Audio Jungle.
Welcome to Rishi Creations friends. మరి బొల్లవరం న్యూ కేటగిరి విభాగం బండలాగుడు పోటీలకు వచ్చినటువంటి జత, మరి డ్రాలో మొదటి జతగా పాల్గొనేటువంటి జత మన ముందుంది. చెప్పండి ఓనర్ పేరు?
మెట్ల నాగిరెడ్డి,
మెట్ల నాగిరెడ్డి గారు. ఊరు అడ్రస్ చెప్పు.
ఊరు నంద్యాల జిల్లా,
బెంచల మండలం, నంద్యాల జిల్లా, ఆర్ఎస్ రంగాపురం.
నంద్యాల జిల్లా.
మరి కేటగిరీలో ఎన్ని పందాలు ఇప్పుడు?
ఇప్పుడు నాలుగో పని ఆడుతున్నాయి.
ఇది నాలుగో పందెం. పోయిన మూడు చోట్ల ఏమైనా ప్లేస్లు వచ్చినాయి?
ఇలా ఏం రాలే.
రాలేదా? ఎక్కడెక్కడ వెళ్ళానా?
కొత్తపల్లె, బెమ్మగారం మరికాడ కొత్తపల్లె, పెంచికలపాడు, ఈడ తెలంగాణ కొత్తపల్లె, ఈడ.
ఈడ ఇది నాలుగోది. ఎప్పటి నుంచి ఉన్నాయి ఇవి మీ దగ్గర?
ఈ సంవత్సరం ఇది
ఇప్పుడు కేటగిరీలోనే తెచ్చుకున్నారా? ఇంతకుముందు ఏమన్నా జతలు ఉన్నాయా మీ దగ్గర?
ఇంతకుముందు ఏం తగ్గలేవు, ఇప్పుడే ఫస్ట్.
ఇప్పుడే ఫస్ట్ టైం. ఫ్రెండ్స్, మరి కొత్తగా ఫీల్డ్లోకి వచ్చినటువంటి అన్నగారు మరి ఈరోజు వచ్చేసి నాలుగో పందెంగా మరి బొల్లవరం న్యూ కేటగిరి విభాగం పోటీలకు ఈరోజు రావడం జరిగింది. మరి ఈరోజు వచ్చేసి మొదటి జతగా పాల్గొంటుంది కొద్దిసేపట్లో. మరి ఈరోజు ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తో చూడాలి. ఓకేనా? మరి thank you. Okay, ఓకేనా, చూద్దాం మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయో.
తండ్రి పేరు నా పేరు రాసుబడి, తండ్రి పేరు చెప్పిన.
ఓకే ఓకే.